హాయ్ అండి, welcome back to our channel Atchutha kitchen for you. ఈరోజు నేను చేసే కర్రీ వచ్చేసి మటన్ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మటన్ కుక్కర్లో ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. మటన్ శుభ్రంగా కడిగిన తర్వాత కారం, పసుపు, గరం మసాలా, ఒక స్పూను సాల్ట్ వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. ఒక గ్లాస్ వాటర్ పోసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పక్కన పెట్టాలి. మాంసం బాగా ముదురుగా ఉంటే నిమ్మకాయ చెక్క పిండుకుంటే ఇంకా తొందరగా ఉడుకుతుంది. అరగంట తర్వాత కుక్కర్ విజిల్ పెట్టాను. ఇలా 10 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను. మటన్ అంత తొందరగా ఉడకదు కదండి, నమలడానికి గట్టిగా ఉంటుంది. అందుకని 10 విజిల్స్ వరకు ఉండిచ్చాను. తర్వాత చూడండి, చల్లారిన తర్వాత చూసాను. అంతే, అది పక్కన పెట్టుకుని మనం ఒక ప్యాన్ తీసుకుని ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, జీలకర్ర ఒకటే ముద్దగా నూరాను. మేము మటన్ కర్రీలో పచ్చిమిర్చి వేసుకోము. మాకు ముందు నుంచి మా అమ్మ వాళ్ళు అలాగే అలవాటు చేశారు. ఆల్రెడీ మటన్ కుక్కర్లో ఉడికించినప్పుడు మొత్తం అన్నీ అందులోనే వేసాను కదా, అందుకని కొద్దిగా ఉప్పు కారం ఇందులో మసాలా కోసం, మసాలా కూడా కొంచెం ఉప్పు అది పట్టడానికి కొద్దిగా వేసాను. మసాలా అంతా బాగా వేగిన తర్వాత కారం అది వేసుకోవాలి. ఈ ఉడికిన మటన్ ఇందులో వేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఆ కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసి అది కూడా ఇందులోనే వేస్తాను. మొత్తం అంతా ఉడుకు పట్టిన తర్వాత మూత పెట్టేశాను. అలా మూత పెట్టి 10 నిమిషాల తర్వాత మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చూసుకోవాలి. వాటర్ అంతా అయిపోయేంత వరకు, గ్రేవీ చిక్కబడే వరకు ఉడికించుకోవాలి.
ఈ కర్రీ చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మొత్తం అంతా కుక్కర్లోనే కాకుండా ఇలా మటన్ ఒకటి ఉడకబెట్టి తర్వాత ఇలా ప్రత్యేకంగా మళ్ళీ ఒక ప్యాన్లో చేసుకుంటే బాగుంటుంది. అంతే, మొత్తం అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుని రెడీ అయిపోయిందండి కర్రీ. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి కలపాల్సిన అవసరం ఏం లేదు, పైన అలా పెట్టేసి మూత పెట్టేస్తే సరిపోతుంది. ఒక వారగా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మనం తినేటప్పుడు సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.